మొన్న కుట్టిన వ్యాలెట్కి ఇన్ని రోజులకి వర్క్ చేశాను. నార్మల్ థ్రెడ్స్తోనే చేశాను. నా దగ్గర ఊల్ థ్రెడ్ కానీ సిల్క్ థ్రెడ్ కానీ ఏమీ లేదు. ఆ పువ్వులకి ఏమేమి రంగులు వేయాలో ఆ దారాలన్నీ నేను ముందే తీసి పెట్టేసుకుని దారం నాలుగు పేటలు ఎక్కించి కుట్టడం మొదలు పెట్టాను. ఈ వ్యాలెట్కి చక్రంలో పెట్టడం కుదరదు కాబట్టి పై పైన అయిపోయే కుట్లు చూస్ చేసుకున్నాను. ఫస్ట్ పువ్వు అంత షేప్ రాలేదనిపించింది, అందుకే ఇంకా గొలుసు కుట్టు కుట్టేశాను మొత్తం మిగిలిన పువ్వులన్నీ. తర్వాత కాడలు కూడా గ్రీన్ కలర్ దారంతో గొలుసు కుట్టే కుట్టాను. ఏదైనా డిఫరెంట్గా కుడదాం అనుకున్నాను కానీ ఆఖరికి మనకి వచ్చిన ఏకైక కుట్టు గొలుసు కుట్టే గత అయింది. మొత్తం పువ్వులు, ఆకులు, కాండం అన్ని గొలుసు కుట్టే కుట్టాను. గొలుసు కుట్టు కుట్టడం అంత కష్టమేం కాదు, ఈజీగా అయిపోతుంది. దట్టు పైన పైన కుట్టేయచ్చు, అత్తమాటలు కిందకి పైకి సూది దింపక్కర్లేదు, అందుకని చెప్పి కుట్టు చూస్ చేసుకున్నాను. కానీ ఆకులు కుట్టేటప్పుడు మాత్రం కిందకి పైకి దింపాల్సిందే సూదిని. ఎక్కువ టైమే తీసుకుంది ఆకులు కుట్టడానికి. పువ్వుల మధ్యలో ఖాళీ ఉంది కదా, అక్కడ ముడి కుట్టేద్దాం అనుకున్నాను కానీ అంత చిన్న పువ్వులో మళ్ళీ ముడి కుట్టేందుకులే అని చెప్పి మొన్న కొబ్బరి బొండం డెకరేషన్ చేసినప్పుడు తెచ్చిన పెరల్ స్టోన్స్ ఉంటే ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టేసి అంటించేసాను. ఫ్రంట్ సైడ్ అయితే అయిపోయింది. బ్యాక్ సైడ్ మా చెల్లి నేమ్ రాశాను కదా, దానికి కూడా వర్క్ చేద్దాం అనుకున్నాను కానీ పెయింట్స్ ఉన్నాయి నా దగ్గర, ఆ పెయింట్స్ వేస్ట్ చేయడం ఎందుకులే, పేరు ఒకటే కదా అని చెప్పి పెయింట్తో వేసేసాను. నా దగ్గర ఉన్న కలర్స్లో పింక్ ఒకటే కొంచెం డార్క్ కలర్ అని దీన్ని చూస్ చేసుకున్నాను. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. ఇక్కడే మొదలైంది అసలైన పెంట. ఇలా వదిలేసినా బాగానే ఉండు. ఆ కిరీటం ఉంది కదా, దానికి బ్లాక్ కలర్ వేసాను. ఇంకా అంతే, పరమ చెత్తగా ఉంది. ఇంకా ఫ్యాబ్రిక్ మీద ఒక్కసారి పెయింట్ పడ్డాక తీయలేం కదా, అందుకని చెప్పి కంటిన్యూ చేసేసాను. తర్వాత ఇంకా గోల్డ్ కలర్ ఉంటే దాన్ని కూడా వేసి ఏదో ఇలా కవర్ చేశాను. ఆది నిష్ఠూరం కన్నా అంత్య నిష్ఠూరం మేలు కదా. మొత్తానికి గోల్డ్ కలర్ బాల్ చైన్ అవి అంటించి ఏదో అలా అలా కవర్ చేశాను. నాకైతే ఓ పాలంగా అనిపించింది, అంతేం బాగాలేదు. ఫ్రంట్ సైడ్ అయితే బాగా నచ్చింది నాకు. సరే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామే. బాయ్.